పర్యావరణ పరిరక్షణ, కళలను ప్రోత్సహించడం లక్ష్యంగా శ్రీసత్యసాయి జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ ధర్మవరంలో పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. తోలుబొమ్మలాట కళాకారుడు దళవాయి చలపతిని సత్కరించడంతో పాటు కోటి మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించి ప్రజలకు పర్యావరణ బాధ్యతపై అవగాహన కల్పించారు. తోలుబొమ్మలాట కళాకారుడు దళవాయి చలపతి నివాసానికి స్వయంగా వెళ్లిన కలెక్టర్ శ్యాంప్రసాద్ ఆయన కళాసేవలను అభినందించారు. ఆర్టీఓ మహేష్తో కలిసి నిమ్మలకుంటలోని ఎండోమెంట్ పొలాలను కలెక్టర్ పరిశీలించారు. గత పన్నెండు సంవత్సరాలుగా వర్షపు నీటిని నిల్వ చేస్తూ ఇరవై ఎకరాల్లో చింత చెట్లను పెంచిన దళవాయి చలపతి కృషిని ఆయన ఎంతగానో ప్రశంసించారు. తోలుబొమ్మలాటకు అవసరమైన అనేక బొమ్మలను చూసి కలెక్టర్ ఆశ్చర్యానికి గురయ్యారు. కళాకారుడికి ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ధర్మవరం మున్సిపాలిటీలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని కలెక్టర్ ప్రారంభించారు. హిందూపూర్ రోడ్లోని ఎర్రగుంట బ్రిడ్జ్ సమీపంలో స్వయంగా మొక్కలు నాటారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజలందరూ పర్యావరణం పట్ల బాధ్యతగా ఉండాలి. ఈ సంవత్సరంలో కోటి మొక్కలు నాటడమే మా లక్ష్యమని తెలిపారు.
చెక్ చేసుకోవాలా? చెక్ చేసిన తర్వాత మళ్ళీ బ్లాక్తో రాయాలా?
స్కెచ్ చేసుకొని మ్మ్.
రాసిన మళ్ళీ చీరడం అనేది రంధ్రాలు తర్వాత కలర్ వేయాల.
ఈ రంధ్రాలు ఎలా చేస్తారు మీరు? రంధ్రాలు పంచింగ్
రంధ్రాలు కాకుండా
అంటే ఈ ప- ఈ లెదర్ మీద పంచింగ్ కూడా చాలా కష్టమే. ఇది ఇది చాలా అవసరం.
రాధాకృష్ణ
చాలా బాగుంది నిజమే. మీ ఆయన అన్నట్టు లైటింగ్ పడితే దీని అందం. ఆ, ఇది తోలు బొమ్మలు కదా.
చిన్న చిన్న బొమ్మలు.
దీని వెనకాల మీరు ఆ, ఆ కథ కూడా చెప్తారు. అంటే ఆ డ్రామా అది పర్ఫెక్ట్
కమల గణేశ భవన్ సార్, కమల గణేశ భవన్ దాసు
ఇది చాలా అంటే ఇది చాలా హార్డ్ వర్క్.
చెవిటి మిషన్ లేదా? ఉందా లేదా? యాడుంది?
లేపాక్షి వాళ్ళు పర్చేస్ చేస్తున్నారా?
పెట్టుకోమను.
లేపాక్షి వాళ్ళకు సప్లై చేస్తాను.
మీరు సప్లై చేస్తారు.
వాళ్ళు కూడా
వెళ్ళిపోమ్మా, ప్లీజ్ ప్లీజ్, అటు రోడ్డు వెళ్ళిపోమ్మా, వెళ్ళిపోండమ్మా. మా అమ్మా సైడ్ అమ్మా, ప్లీజ్ చెప్తాను కదమ్మా.
ఫోటో అంట తీసుకోవాలంట.
ఫోటో మళ్ళీ అమ్మా, ఇది అయిపోయి
ఇంకా ఇంకా అప్పుడే నీళ్ళు వేయలేదు. అప్పుడే అప్పుడే తొక్కిన తర్వాత వేయాలి అప్పుడు.
సైడ్కి రండమ్మా.
ఆ, రైట్ సార్. ఓకే అండి.
రైట్.
మిగతా వాళ్ళు ఎవరన్నా మీరు
Okay sir.
Okay, అందరికీ నమస్కారం. ఆ, రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించినటువంటి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో కార్యక్రమంలో భాగంగా ప్రతి మూడవ శనివారం కూడా ప్రతి గ్రామం, ప్రతి మున్సిపాలిటీ, ప్రతి వార్డులో కూడా మనం పచ్చదనం, పరిశుభ్రత కార్యక్రమం చేసుకుంటున్నాం. అందులో భాగంగా ఈ సం ఈ నెల థీమ్ ఏంటంటే గ్రీన్ ఆంధ్రప్రదేశ్. అందులో భాగంగా మన జిల్లాని కూడా గ్రీన్ సత్యసాయి జిల్లాగా మనం సంకల్పం చేసుకుంటున్నాం. అందులో భాగంగా మనం ఈ రాబోయే వన్ ఇయర్లో ఒక కోటి మొక్కలు నాటడానికి మనందరం కూడా కలిసి కృషి.